ఈరోజు ఇక్కడ ఈ మహాధర్నా చేపట్టడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం చేయడమే బాధ్యతగా ఈ రాష్ట్ర సమాచార శాఖ మంత్రి గారు తీసుకోవాలి. చిన్న మధ్య తరహా దినపత్రికలు గత ఎన్నికల్లో గత ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, తెలంగాణలో మార్పు రావాలి అని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది, ఒక పత్రికలో రాయడం జరిగింది. కానీ వాళ్ళ మా సమస్యల్ని చిన్న చూపు చూస్తున్నారు, పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా సమాచార శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో టీడీపీ నేతగా మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే మాకు మద్దతు ఇచ్చారు. టీపీసీసీ ప్రెసిడెంట్గా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా ప్రెస్ జరిగితే మా సమస్యల మీద స్పందించారు. కానీ వాళ్ళ మా సమస్యల్ని మరి పట్టించుకోవడం ఏంటంటే అనేక సమస్యల మధ్యలో ఉన్నాయి ప్రభుత్వానికి. ఇప్పటికే 2 సంవత్సరాలు గడిచాయి కాబట్టి ఇప్పటికైనా మా సమస్యల మీద పట్టించుకోవాలని ముఖ్యంగా ఈ వేదిక మీద నుంచి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, చిన్న పత్రికలు, మధ్యధరా పత్రికలు, మ్యాగజైన్స్ గురించి కొంచెం ఒక విధమైన చిన్న చూపు ఉంది. దయచేసి ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చిన్న మధ్యతర పత్రికలకు సపోర్ట్ చేశారు. దానికి అనుగుణంగా ఈ చిన్న మధ్యతర దినపత్రికకు సంబంధించిన యశ్పాల్ కపూర్ గారిని రాజ్యసభకు పంపించారు. రాజ్యసభకి ఒక చిన్న మధ్యతర పత్రికల ఎడిటర్ను పంపించారు. యశ్పాల్ కపూర్ గారి పేరుతోటి వాళ్ళ అవార్డులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యమే కాబట్టి మరి చిన్న మధ్యతర పత్రికలు మేము మాకు ఉపాధి కల్పించుకుంటూ అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నాం, వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాం. మరి ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకొని మేము ఇవాళ ఉద్యోగాలు చేస్తే మేమందరం గ్రాడ్యుయేట్స్, లా గ్రాడ్యుయేట్స్, అనేక చదువుకున్న వాళ్ళం. ఇవాళ మాకు ఉద్యోగాలు ఉంటాయి. ఇవాళ ప్రభుత్వం మాకు 1,00,000 రూపాయలు జీతం ఇచ్చేది కదా, రిటైర్ అయితే ఒక 50,000 పెన్షన్ వచ్చేది కదా. మేము ప్రభుత్వాల మీద ఆధారపడకుండా మాకు ఉపాధి కల్పించుకొని చిన్న మధ్య తరహా పత్రికల తరఫున అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నాం. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మాకేదో మెహర్బానీ చేయాల్సి మాత్రం ఎప్పుడూ ఆలోచించుకోండి. మా హక్కుగా మేము మీ దృష్టి తీసుకొస్తున్నాం. దయచేసి ఈ విధంగా మా సమస్యలు పరిష్కరించకపోతే త్వరలో ఇందిరా పార్క్ ముందు మళ్ళొకసారి ఇదే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకునిగా మా ధర్నాకు వచ్చారు. మళ్ళీ మేము ధర్నా చేసి ప్రతిపక్షాల్లో ఉన్న నాయకులందరినీ ఆహ్వానిస్తాం, ప్రజా సంఘాలను ఆహ్వానిస్తాం. మాకు ఆ పరిస్థితి కల్పించకుండా మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం.